Hello friends, welcome to my channel. ఈరోజు నేను పప్పు రుబ్బకుండా తర్వాత గ్రైండ్ చేయకోకుండా ఇన్స్టెంట్గా గారెలు ఎలా తయారు చేసుకోవాలో, టేస్టీ గారెలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇది ఒక స్నాక్ ఐటమ్ అండి. మనం ఈరోజు బంగాళదుంపలతో వడలు తయారు చేసుకుందాం అండి. వడలు లేకపోతే గారెలు ఎలా అని అనుకోవచ్చు. సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బంగాళదుంపలు అండి, ఒక కేజీ బంగాళదుంపలు తీసుకొని మెత్తగా ఉడకబెట్టుకుందాం. ముందుగా చూడండి, ఇందాక నేను తీసుకున్న పొటాటోస్ బాగా ఉడికిపోయినాయి. దీన్ని బాగా ఇది తొక్క తీసేసి పీల్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం ముందుగా. చూడండి, ఇది బంగాళదుంప బాగా పీల్ చేసి పెట్టుకున్నాను. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుందాము. ఒక స్పూను, ఒక టీ స్పూను జీలకర్ర, కొంచెం రెండు మూడు రెమ్మలు కరివేపాకు, ఒక టీ స్పూను అల్లం తరుగు ఇవి వేసుకొని మెత్తగా కచ్చాపచ్చాగా ముందు మిక్సీ జార్ పట్టుకుందాం. చూడండి, నేను బంగాళదుంప ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో ఏమీ పలుకులు లేకుండా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు నేను ఇది అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర నేను మిక్సీలో కచ్చాపచ్చగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇది కూడా దీనిలో వేసేద్దాం.
ఆనియన్స్ అవసరం లేదండి, ఆనియన్స్ వేస్తే మళ్ళీ ఇది పల్చగా అయిపోతుంది, అందుకని నేను ఆనియన్స్ వేసుకోలేదు. ఓకే, ఇప్పుడు కొంచెం పసుపు పావు టీ స్పూను, అలాగే సాల్ట్. మీరు ఎక్కువ తక్కువ చూసుకొని ఎంత తినగలరో, ఎంత ఉప్పు బేర్ చేయగలరో చూసుకొని వేసుకోండి సాల్ట్. నేను కొంచెం బేకింగ్ సోడా వేసాను, ఒక పించ్. ఇప్పుడు రైస్ ఫ్లోర్ తీసుకుందాం మనం. రైస్ ఫ్లోర్ తీసుకొని ఇదంతా కలిసే వరకు రైస్ ఫ్లోర్తో కలుపుకోవాలి. గట్టిగా మన గారెల పిండిలాగా అవ్వాలి. దీనికి ఎంత పడుతుందో అంత వాటర్ వేయద్దు, చేత్తో చక్కగా కలిపేసుకోండి. దీన్ని గట్టిగా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకుందాము. ఇలాగా ముద్దలాగా చేసుకొని ఒక్క పావు గంట మూత పెట్టి సైడ్ పెట్టుకుందాము. అప్పుడు మసాలా అంతా అన్నిటికీ పడుతుంది. ఇదంతాను బాగా కలిపేసి ఒక పక్కన గట్టిగా ఇలాగ గారెల పిండి బాగా బాగా గారెల పిండి ఎలా చేస్తాం అలాగా వచ్చేట కన్సిస్టెన్సీ అలా చూసుకోండి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మనం కలిపెట్టుకున్న బంగాళాదుంప బియ్యం పిండి కలిపేసి ఇలాగ ఒక టెన్ మినిట్స్ నేను బయట పెట్టుకున్న మూత పెట్టుకొని ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని గారెల్లాగా చేసుకోవాలి. ఇలాగా మనం నూనె పెట్టుకొని చూడండి, నూనె బాగా వేడయ్యేదాకా ఉంచి దీనిలో గారెల్లాగా వేసుకోవాలన్నమాట. మనం ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని చక్కగా కొంచెం తడుపుకుందాము. పాల కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ కొంచెం గట్టిగా ఉండే కవర్ తీసుకొని ఈ పిండిని మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని ఇలాగా రౌండ్గా గారెల్లాగా చేసుకొని దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము.
ఇలాగే అన్నీ చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేసుకొని చిన్న చిన్న గారెల్లాగా చేసుకొని సైడ్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేసుకోవటానికి. ఆయిల్ ఫ్రై అవుతుంది మనకి. డీప్ ఫ్రైకి పెట్టుకోవాల్సిన ఆయిల్ పెట్టుకున్నాను నేను. ఇలాగా అన్నీ చేసి పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒకటొకటి తీసుకొని చెదిరిపోయి గట్టిగా ఉంటుంది కదా పిండి, అందుకని చేసి పెట్టుకోవచ్చు, పాకిపోదు, ఇలాగా స్ప్రెడ్ అవ్వదు. ఇప్పుడు నూనెలో వేయించుకుందామండి వీటిని. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా వేయించుకుని ఒకటి ఒకటి పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేద్దాము. అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా పటాపట అయిపోతాయి. అది కూడా తేలిపోయింది, ఇంకొకటి వేద్దాం. ఇలాగ ఆయిల్ ఒక త్రీ ఫోర్ వేసుకుంటే సరిపోతుంది ఒక్కసారికి మనకి. కొంచెం వేగిన తర్వాత వెనక్కి తిప్పుకుందాం. చూడండి, గారెలు ఎర్రగా వేగే వరకు రెండు వైపులా కాలనిచ్చి చక్కగా ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం ఎర్రగా కాగాలి, ఎందుకంటే బంగాళాదుంప కాబట్టి ఇది తెల్లగా ఉంటాయి. అందుకనే పసుపు మస్టుగా వాడితే కొంచెం బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్లో కాగుతాయి, లేకపోతే వైట్గా ఉంటాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా రెడ్గా కాలనివ్వండి. ఇలా కాగినాయన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం.
అంతే కూడా అన్నీ నేను రెడీగా చేసి పెట్టుకున్నాను. ఈ రెండు మూడు ఒకసారి ఒకసారి వేసి వేగగానే మళ్ళీ తీసి వేరే దానిలో పెట్టు ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ వేసుకుందాము. ఓకే, చాలా ఈజీగా, No soaking no grinding అనమాట. అంత ఈజీగా చేసేసుకోవచ్చు వీటిని. ఇన్స్టెంట్గా పిల్లలు ఎప్పుడు కావాలని అనుకుని గారెలు తినాలని అనుకుని అనుకుంటే గబగబా మినపప్పే నానబెట్టుకొని చేసేంత టైం లేదు అనుకుంటే ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు మనం ఈజీగా. మళ్ళీ ఇప్పుడు మిగతా కూడా ఒక గారె వేసిన తర్వాత పైకి తేలగానే మళ్ళీ ఇంకొకటి వేసుకోవచ్చు. అప్పుడు చక్కగా వేగితే ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేగిపోతాయి అన్నమాట. ఇలాగ అన్నీ చేసుకుందాము. ఇదిగోండి, రెడ్గా కాలని చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలో సైడ్గా మనం ఏదైనా చట్నీ పెట్టుకొని తినేసేయచ్చు. టమాటా చట్నీ, కోకోనట్ చట్నీ, పల్లి చట్నీ ఏదైనా చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు. లేదంటే స్నాక్ ఐటెంగా చాలా బాగుంటుంది ఇది. ఈవినింగ్ స్నాక్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు గబగబా చేసి పెట్టుకుని పకోడీ చేస్తాం కదా, దాని బదులు ఇది కూడా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈ వీడియో. మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.